సర్ప్రైజ్! ఎలా ఉన్నారు నా అడవిలో ఉన్న మిత్రులందరూ?
అరే గోల్డీ గద్దా, నువ్వు పట్నం నుండి ఎప్పుడొచ్చావ్?
ఇదిగో ఇప్పుడే వస్తున్నాను. అలాగే మీ అందరి కోసం బహుమతిగా ఈ పండ్లు కూడా తీసుకొచ్చాను.
అప్పుడే గోల్డీ చూపు కొంగ మీద పడింది.
ఇంతకీ తనెవరు?
తన పేరు మింకు కొంగ. కొద్ది రోజులుగా తను మన అడవిలోనే ఉంటోంది. పాపం తనికి మాటలు రావు.
ఓ అలాగా, ఏం పర్వాలేదు. మన అడవిలో చెవిటి ఇంకా మూగవాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు.
మాటలు జాగ్రత్త గోల్డీ, నువ్వలా అనకు.
ఈ మాట విని గోల్డీ నవ్వింది. ఇంకా కొంగ మొహంలో బాధ కనిపించింది.
వా! ఈ పండ్లు చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఆలస్యం ఎందుకు, త్వరగా తిను. ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు?
మింకు కొంగ తప్ప మిగతా జంతువులన్నీ పండ్లు తిన్నాయి. ఎందుకంటే అది గద్ద మాటలు విని కోపంగా ఉంది. ఇంతలోనే రాము ఏనుగుకి ఆవలింతలు వచ్చాయి.
ఆ! నాకు చాలా నిద్రొస్తోంది. అవును, నాక్కూడా. సరే అయితే, మనం రేపు కలుద్దాం గోల్డీ. గుడ్ నైట్ కొంగా.
జంతువులన్నీ కంటినిండా నిద్ర నింపుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయాయి.